Hi friends, welcome to my channel. ఈరోజు ఎలక పండు చూపిస్తాను. చెట్టు, ఎలక చెట్టు. ఇదిగో చూడండి, ఇక్కడ చింత చెట్టు ఎలక చెట్టు రెండు కనెక్షన్లో ఉన్నాయి, అందుకే సరిగ్గా కనపడట్లేదు. ఇప్పుడు చూడండి బాగా కనిపిస్తుంది ఎలక పండు చెట్టు. మీలో ఎలక పండు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు అన్నీ ఎతకంగా ఎతకంగా ఐదు ఎలక పండ్లు దొరికినాయి. మాకెళ్ళి ఎలక పండ్లే అంటారు, మీకెళ్ళి ఏమంటారో కామెంట్ చేయండి. ఈ ఎలక పండ్లు వంద రోగాలను అరికడుతుందంట. చూడండి, మాకెళ్ళి బాగా తింటారండి ఎలక పండ్లు. సిటీలలో ఏమో తెలియదు కానీ మాకేమో అరుదుగానే దొరుకుతాయి. చూడనీకైతే బాగున్నాయి, లోపల ఎలా ఉన్నాయో చూడాలి ఫ్రెండ్స్. చూడండి, ఒకటి లావు ఉంది, ఒకటి సన్నగా ఉంది. కింద రాలినేటి తీసుకొచ్చుకున్నాను, అంత పెద్ద చెట్టు ఎక్కలేము కదా మనము. దీన్ని జ్యూస్ పట్టుకొని తాగొచ్చు, మనకు ఇష్టం వచ్చినట్టు తీ తీసుకోవచ్చండి. కొంతమంది జ్యూస్ తాగుతారు, కొంతమంది కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు అన్నీ వేసి బాగా కలిపి ఈ గుజ్జు వేసుకొని తింటారు కలుపుకొని. అదైనా బాగుంటుందండి. కానీ నేనైతే చక్కెర వేసుకొని తింటానండి. చక్కెర వేసి బాగా పిసికి తింటాను. ఇవి ఎంత మటుకు మంచిగా ఉన్నాయో లోపల చూడాలి. ఒకటి పగలగొడుతున్నా, ఒట్టిగా ఆరిపోయిందండి ఎలకపండు. దాంట్లో గుజ్జు కనిపించట్లేదు. చూద్దాం ఉండండి, దాన్ని ఇంకా బాగా పగలగొడతాను. రానే రాకుంటుందండి, గట్టిగా ఉంది. గొడ్డలతో కొట్టినాను పగలలేదు. చూడండి, బాగలేదండి, ఆరిపోయింది. దాంట్లోకి చక్కెర. ఐదు పండ్లల్లో ఒక్క పండు బాగుందండి. ఐదు పండ్లు పగలగొడితే చూడండి, ఇది బాగలేదు, ఇది బాగోలేదు. నాకు ఒక పండు రుణం ఉన్నది, పోయినందుకు దేవుడు ఒకటన్నా ఇచ్చినాడు, ఖాళీగా రాకుండా. చూడండి, చక్కెర ఎలక పండు వేసి బాగా పిసకాలి, మెత్తగా పిసకాలి, చక్కెర కలిసిపోయేలాగా పిసకాలి. చక్కెర బాగా కలిసిపోవాలండి. మాది కొంచెం చక్కెర లావు ఉంది, అందుకే కొంచెం ఎంత పిసుకుతున్నా అని కరగట్లేదు, కొంచెం టైం పడుతుందండి. మీలో ఎలకపండు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలా తినబుద్ధి కాకుంటే జ్యూస్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు అన్నీ మిక్సింగ్ చేసి మిక్సీ పట్టి దాన్ని తీసుకొని దీంట్లో కలుపుకొని తినొచ్చు. ఇది మన ఇష్టం, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తింటారు ఫ్రెండ్స్. జ్యూస్ అయినా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మెత్తగా అయింది. దీన్ని టేస్ట్ చేద్దాం. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో చెప్పండి. నేను చెప్పి నీకు రావట్లేదు బాగుందని చెప్పడానికి, సెల్లు నేనే పట్టుకోవాలి. చూడండి, నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. బాయ్.